దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ గారు తాను ప్రధానిగా పనిచేసిన టైంలో చాలాసార్లు అనే మాటట ఒకటి, మనం పేదలకు అందించే లబ్ధిలో కనీసం పది పర్సెంట్ పది పర్సెంట్ ఆ పేదలకు చేరినా డైరెక్ట్గా ఎప్పుడో దేశం బాగుపడేది అనేవాళ్ళట. అంటే మొత్తం లంచగొండులు, దళారులు వీళ్ళే తినేస్తారని. ఇప్పుడు ఒక రూపాయి పేదలకు అందించాలంటే మధ్యలో రాజకీయ నాయకుడు, లంచగొండులు, బ్రోకర్లు, దళారులు, అధికారులు మొత్తం వీళ్ళే తినేసేవాళ్ళు, ఆ పేదలకు దాన్ని చేర్చేవాళ్ళు కాదు అని. అంటే అదే సమయంలోనే ఒక ఊర్లో పది మందికి అందించాలనుకోండి, ఒకరికి అందించి మిగతాదంతా వీళ్ళే తినేసేవాళ్ళు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాజీవ్ గాంధీ గారు ఆ మాట పదే పదే అనేవాళ్ళట. సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ పీఠం మీదకు జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏం జరిగింది? You just imagine, Rajiv Gandhi గారు చెప్పినట్లు మూడు లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో ఒక్క రూపాయి లంచం లేకుండా పడింది. ఒకవేళ రాజీవ్ గాంధీ గారు చెప్పినట్లు మూడు లక్షల కోట్లు ఆ లబ్ధిదారులకు చేర్చాలంటే ఎన్ని లక్షల కోట్లు తినేసేవాళ్ళు? ఒక్క రూపాయి లంచం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా మూడు లక్షల కోట్లు లబ్ధిదారుల్లో పేదల అకౌంట్లలో నేరుగా జమ చేసిన ప్రభుత్వం భారతదేశ చరిత్రలోనే మొదటి ప్రభుత్వం, భారతదేశ చరిత్రలోనే మొదటి ముఖ్యమంత్రి కాదని చెప్పి మీరు చెప్పండి. ఎక్కడైనా ఏ పథకాన్నైనా నేరుగా లబ్ధిదారులకు కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా ఇన్ని లక్షల కోట్లు చేర్చిన ప్రభుత్వం ఉందా దేశ చరిత్రలో? ఆ వినడానికి దేశ చరిత్ర అనే పదం వినడానికి అమ్మో అంత గొప్ప పదం జగన్ అని చెప్పి ఎవరికైనా ఏమంటే తనను వ్యతిరేకించే వాళ్ళకి ఇది ఇబ్బందిగా అనిపించవచ్చేమో, బట్ నిజమేగా, నిజమేగా రాజీవ్ గాంధీ గారు చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో చూపించి ఒక్క రూపాయి లంచం ఎవరికైనా ఇచ్చారా ఒక్క ఒక్క ఏమంటారు పథకం కోసం? సో ఇవన్నీ కనుక అద్భుతాలు ఆవిష్కరించారు. అరణ్య పాసుగల రాజకీయ నాయకుడు అనేవాడు ఎన్నికలప్పుడు వచ్చి దండం పెట్టిపోయేవాడు అనుకునేవాళ్ళు ప్రజలు. కానీ ఈ జగన్ సీఎం అయిన తర్వాత ప్రజాప్రతినిధులను ఊరూరికి ఇంటింటికి తిప్పలే. అదిగో అమ్మా మీకు ఏమైనా పథకం రాలేదా, అదిగో అమ్మా మీకు ఏమైనా రాలేదా, అదిగో అమ్మా మీకు ఇవన్నీ చేశాం చూడండి అని చెప్పి ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి అదిగో వాళ్ళకి ఏమేమి ఇచ్చారో లబ్ధి అదంతా పేపర్లు తీసుకెళ్ళి చూపించారు. మేనిఫెస్టో అనేది ఏదో ప్రజలను మోసం చేసి ఇచ్చేవాళ్ళు. జగన్ సీఎం అయిన తర్వాత పవిత్ర గ్రంథమే ప్రతి ఆఫీస్లో గోడెక్కి కూర్చుంది.
ఇవన్నీ మనం ఊహించగలమా? ఒక ఊహించని సిస్టాన్ని అయితే తీసుకొని వచ్చారు, ఊహించని సిస్టాన్ని అయితే తీసుకొని వచ్చారు, ఊహించని మార్పులు అయితే వచ్చాయి. అసలు మహిళ గౌరవాన్ని ఎంత కాపాడారు, మహిళా సాధికారత దిశగా ఎన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వాళ్ళ పేరు మీదనే ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు, ఎన్ని ఈ వ్యవస్థలన్నిటి కూడా తీసుకున్న సంస్కరణలు, వీటన్నిటిని మనం కాదనగలుగుతామా? ఇవన్నీ కళ్ళ ముందు ఉండేటివే, ఇవన్నీ కళ్ళ ముందు ఉండేటివే. అద్భుతాలను అయితే ఆవిష్కరించారు. తనకున్న వనరుల్లో, తనకున్న పరిధిలో రెండు సంవత్సరాలు కరోనా హిట్ చేసినా కూడా ఎక్కడే కూడా పాలన గాడి తప్పకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే తన పదవీ కాలాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. ఇప్పుడు తన పాలనకు మార్కులేసే సమయం వచ్చింది. తన పాలనను కరెక్షన్ చేయాల్సింది ప్రజలే. మరి ఏ కోణంలో కరెక్షన్ చేస్తారో, మరి ప్రజలు ఏమనుకుంటున్నారు చూద్దాం.